హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ పార్ట్నర్కి మీ మీద లవ్ ఉందా లేదా అని మనం పెండిలంని తెలుసుకుంటామండి. మనకు పెండిలం ఏం ఆన్సర్ ఇస్తుందో తెలుసుకుందాము. Thank you universe, thank you God, thank you angels, thank you divine. ఓం శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. Thank you, thank you, thank you, thank you so much. మా యుఎస్ వాళ్ళ పార్ట్నర్ వీళ్ళని నిజంగా లవ్ చేస్తున్నాడా? మా యుఎస్ వాళ్ళ పార్ట్నర్ వీళ్ళని నిజాయితీగా లవ్ చేస్తున్నారా అండి? పెండిలం చెప్పండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పెండిలం ఎస్ అండి, మీ పార్ట్నర్ నిజాయితీగానే మిమ్మల్ని లవ్ చేస్తున్నాడు. వీళ్ళ బంధం బలపడుతుందా యూనివర్స్? వీళ్ళ బంధం బలపడుతుందా? వీళ్ళ బంధం బలపడుతుందా? ఎస్ ఎస్ అని చెప్తున్నారు కదా. ఒకసారి వీళ్ళకి కన్ఫర్మ్ చేయడం కోసం రౌండ్ సర్కిల్లో తిరగండి యూనివర్స్, రౌండ్ సర్కిల్లో తిరగండి యూనివర్స్, రౌండ్ సర్కిల్లో తిరగండి యూనివర్స్. మీ ఎనర్జీ చూపెట్టండి యూనివర్స్, మీ ఎనర్జీ చూపెట్టండి, మీ ఎనర్జీ చూపెట్టండి పెండిలం, మీ ఎనర్జీ చూపెట్టండి. Thank you.